Rajampet MP Peddireddy Mithun Reddy బీజేపీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఆయన బీజేపీకి టచ్లోకి వెళ్లారన్న విషయాన్ని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మీడియా వేదికగా బయటపెట్టారు. బీజేపీలో చేరేందుకు మిథున్ రెడ్డి అగ్రనాయకత్వంతో టచ్లోకి వెళ్లారంటూ కామెంట్స్ చేశారు. అలాగే వైసీపీ ఖాళీ కావడం ఖాయంగా కనిపిస్తోందన్నారు. స్వయంగా మిథున్ రెడ్డి బీజేపీ నాయకత్వంతో మాట్లాడుతున్నారన్నారు. బీజేపీ ఓకే అంటే అవినాష్ రెడ్డి మినహా వైసీపీ ఎంపీలంతా పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ బీజేపీ నాయకత్వం వద్దంటోందని చెప్పారు. బీజేపీలో చేరాలంటూ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కూడా మిథున్ ఒత్తిడి తెస్తున్నారని ఆదినారాయణ రెడ్డి చెప్పుకొచ్చారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీకి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో చాలా చోట్ల వ్యాపారాలు ఉన్నాయి. ఆయన వ్యాపారాలకు ఇబ్బందులు తప్పవని తెలుసుకున్నాక అధికారంలో ఉన్న ఏదో ఒక పార్టీ అండ కావాలన్నది మిథున్ రెడ్డి ప్లాన్ అని చెప్పుకొచ్చారు. ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాతి రోజు నుంచి మిథున్ రెడ్డి ఎక్కడా మీడియాలో కనిపించలేదు. అప్పటి నుంచి బీజేపీలోకి వెళ్తారని ప్రచారం జరగ్గా ఇప్పుడు ఆదినారాయణ మాటలతో ఈ వార్తలకు మరింత బలం చేకూరినట్లయింది. మరి మిథున్ రెడ్డి ఎటువైపు ఉంటారో చూడాలి.